అంగన్వాడీ డ్వాక్రా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు ఉప్పలపాటి నాగేంద్రమ్మ మాట్లాడుతూ అంగన్వాడీలు చాలీ చాలని జీతాలతో పనిభారం ఎక్కువై కనీస వేతనాన్ని పెంచమని అడుగుతుంటే చర్చలకు పిలుస్తున్నారు తప్ప వాళ్లకు కనీస వేతనం పెంచడం లేదని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అంగన్వాడీలు అడగక ముందే 10,500 రూపాయలు పెంచారని తెలిపారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో జీతాలు పెంచకపోవడం కాక వాళ్ళకి షోకాజ్ నోటీసులు, ఎస్మా ప్రయోగాన్ని ప్రయోగించి మీరు ఉద్యోగాల్లో జాయిన్ కాకపోతే ఉద్యోగం నుండి తీసివేస్తామని బెదిరిస్తున్నారు. మానసికంగా వాళ్ళు భయభ్రాంతులకు గురై వాళ్ళు గుండె ఆగిపోతున్నారని అన్నారు. స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి షేక్ మెహరున్నీసా బేగం, ఎస్ రమణమ్మ, షేక్ నమీమున్, కాటూరు సుందరమ్మ తదితరులు పాల్గొన్నారు.
41 రోజులుగా అంగన్వాడీ నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉంది. అంగన్వాడీలు 41 రోజులుగా ధర్నాలు, దీక్షలు, అన్ని రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేసుకుంటున్నారు. వాళ్ళు న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించడం కోసము జగన్మోహన్ రెడ్డి 41 రోజులుగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి చర్చలు చర్చలు అంటూ చర్చలకు పిలిచి చర్చలు విఫలమైనవి, మీరు డ్యూటీలో చేరండి, చేరనట్లయితే మీ ఉద్యోగాలు పోతాయి, మిమ్మల్ని తీసేసుకొని మేము కొత్త వాళ్ళని పెట్టుకుంటామని చెప్తా ఉన్నాడు. మరి కొత్త వాళ్ళని పెట్టుకుంటే ఇప్పుడు దాకా వాళ్ళు నిరసన దీక్షలు చేసి వాళ్ళ డిమాండ్ల కోసం వాళ్ళు పోరాడి మరి ఈ విధంగా ఈరోజు వాళ్ళు ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఆ ఇబ్బందులన్నీ తట్టుకోలేక అంగన్వాడీలు మానసిక ఒత్తిడికి గురయ్యి కోనసీమ జిల్లాలో రమాదేవి అనేటువంటి మహిళ విధులకు వెళ్ళాలా, ధర్నాకి వెళ్ళాలని చెప్పని బయటకు వచ్చి మానసికంగా ఇబ్బంది పడి స్ట్రోక్ వచ్చి గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో సౌభాగ్య అనేటువంటి మహిళ ఈ నెల 13వ తేదీన ఆమె కూడా అదే పరిస్థితుల్లో చనిపోవడం జరిగింది. మరి ఎంతమంది అంగన్వాడీలని ప్రాణాలు తీస్తూ ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ మంత్రులకు కానీ అసలు వాళ్ళకి సీమ కుట్టినట్టయినా లేదు, వాళ్ళకి సానుభూతి అనేది లేదు. మరి అంగన్వాడీ మహిళలకు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా ఈ ప్రభుత్వం. మరి నేను అధికారంలోకి వస్తే నేను అంగన్వాడీలకు మరి తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనం జీతం ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళు ఈ రోజున మాకు పనిభారం ఎక్కువైంది, మాకు జీతాలు పెంచండి, మాకు 26,000 రూపాయలు జీతం కావాలి, గ్రాడ్యుటీ కావాలి, బెనిఫిట్ పెన్షన్ కావాలి అని చెప్పని అడుగుతూ ఉన్నారు. అడిగినా కూడా మరి ఈ ముఖ్యమంత్రి చర్చలకి రాను లేదు, నేను ఇది చేస్తాను ఇది చెయ్యను అని కూడా చెప్పనటువంటి ముఖ్యమంత్రి, అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయలేనటువంటి ముఖ్యమంత్రి మరి ఈ రాష్ట్రానికి ఎలా పరిపాలన చేస్తాడు? అదేమంటే అంగన్వాడీలను మీ ఓట్లు మాకు అవసరం లేదు, మీరు మాకు అవసరం లేదు, మేము కొత్త వాళ్ళని తీసుకొచ్చి మేము ఉద్యోగాలలో మేము పెట్టుకుంటాము, మిమ్మల్ని తీసేస్తామని చెప్పని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. వాళ్ళని బెదిరించి అంగన్వాడీల ఓట్లు లేకుండా, రాష్ట్ర ప్రజల ఓట్లు లేకుండా శూన్యంలో పరిపాలిస్తాడా? మరి లేదా అంటే దొంగ ఓట్లు వేసుకొని పరిపాలన చేస్తాడా ఈ ముఖ్యమంత్రి?
ఎందుకు ఈ విధంగా చేయటం? ఏ వర్గాన్ని కూడా బతకనీయుడు, ఎవరిని కూడా బతకనీయుడు, మహిళలను బతకనీయుడు, యువతని బతకనీయుడు, అంగన్వాడీలని బతకనీయుడు, అన్ని వర్గాలు కూడా నిర్వీర్యం చేసి ఈ రకంగా ఈ ముఖ్యమంత్రి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఈ శాఖ మంత్రి ఉషశ్రీ శరణ్ గారు కూడా ఒక మహిళ ఉండి కూడా మరి వీళ్ళ మహిళల సమస్యలు, అంగన్వాడీ మహిళల సమస్యలు పరిష్కారం చేయలేకపోతా ఉంది. ఈ ప్రభుత్వం ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంది. వీళ్ళకి సానుభూతి లేదు, ఏమీ లేదు. ఎవరైనా రోడ్ల మీద పడి ఎంత బాధపడుతున్నా కూడా పిలిచి ఇది చేస్తాను, ఇది చెయ్యనని చెప్పేటువంటి ముఖ్యమంత్రి ఏది కూడా చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మరి తెలుగుదేశం ప్రభుత్వమే 10,500 రూపాయలకి అంగన్వాడీ జీతాలు పెంచారు. మరి ఈ విధంగా అంగన్వాడీ జీతాలు చంద్రబాబు నాయుడు గారు అడిగితే పెంచలేదే, అడగకుండానే పెంచారే. ఇప్పుడైనా కూడా తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మేము పెంచుతాము, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు తప్ప అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా సమాధానం లేదు. అంగన్వాడీ వాళ్ళకి ఏది కూడా చెప్పింది లేదు, ఒక హామీ కూడా నెరవేర్చలేదు. వాళ్ళు రోడ్డున పడి 41 రోజులుగా వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉంటే నిరసన దీక్షలు కనీసం చేమకుట్టినట్టు కూడా లేకుండా ఈ ముఖ్యమంత్రి విధులకి హాజరు కమ్మంటా ఉన్నాడు. విధులకి హాజరయ్యి మరి వాళ్ళు ఈ విధంగా మేము 11,500 రూపాయల జీతం కూడా మాకు చాలటం లేదనే వాళ్ళు ఏ పూటకు ఆ పూట మరి వాళ్ళు ఈ రకంగా ఆ జీతం వస్తేనే బతికేటువంటి వాళ్ళు ఈరోజు మరి విధులకు వెళ్ళాలా, ధర్నాకి వెళ్ళాలా అని చెప్పి ఆలోచించుకుంటా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడి మానసిక ధైర్యంతో వాళ్ళు ఈ రకంగా గుండెపోట్లు వచ్చి మరణిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు మరణించినా కూడా ఈ ముఖ్యమంత్రికి చలనం అనేది లేదు. లేనప్పుడు మరి ఇంకా వాళ్ళు కూడాను మరి విధులకి వెళ్ళటం, కొంతమంది వెళ్ళారు, కొంతమంది ఉన్నారు. మరి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇప్పటికైనా మీ నీతి నిజాయితీని చూసి చేసుకోమని చెప్పని చెప్తా ఉన్నాం. మరి ఇంత అవినీతి చేస్తా కూడాను మరి వీళ్ళు అంగన్వాడీ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీలని మీరు ఈ రోజుకి కూడా పరిష్కారం చేయనట్టయితే మరి ఈ విధంగానే ఇంకా పోరాడుతూనే ఉంటారు. మేము కూడా టీడీపీ తరఫున పోరాడతామని చెప్పని తెలియజేసుకుంటున్నాను. ఏమంత ఈ ముఖ్యమంత్రి మీరు విధులకు వెళ్ళకపోయినట్లయితే మీ మీద ఎస్మా ప్రయోగించి మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తాం, మేము కొత్త వాళ్ళని పెట్టుకుంటాము, కొత్త వాళ్ళ చేత పని చేయించుకుంటాము అని చెప్పని చెప్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళను ఉద్యోగాల నుంచి తీసేస్తే ఇప్పుడు దాకా వాళ్ళు చేసిన ధర్నా ఏంది, వాళ్ళు చేసినటువంటి ఉద్యోగం ఏంది? వాళ్ళు 40 సంవత్సరాలుగా అంగన్వాడీలుగా ఉండి మరి పిల్లలకి కూడా ఆయాలు కూడా మరి అన్ని రకాలుగా పిల్లల్ని చూసుకుంటా వాళ్ళు పిల్లల పట్ల ఎంతో జాగ్రత్తగా ఉంటా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి పిల్లలకి ఇచ్చే ఫుడ్ కూడా నాసిరకం ఫుడ్ ఇచ్చి మరి ప్రతి దాంట్లో కూడాను పల్లి చిక్కీలు కానివ్వండి, ముక్కిపోయిన బియ్యం, ముక్కిపోయిన కందిపప్పు అన్ని విధంగా ఇచ్చి మరి ఖర్జూరాలలో కూడా పాములు ఉన్నాయి, జర్రులు ఉన్నాయి, క్రిమికీటకాలు కూడా ప్రవేశించి మరి వాళ్ళ ఆహారంలో కూడా నాసిరకమైన ఆహారం ఇచ్చి మరి అందరినీ కూడా పిల్లలందరూ కూడా పిల్లలు తినే ఆహారము, గర్భిణీ స్త్రీలు తినే ఆహారము, బాలింతలు తినే ఆహారము, ఇలాంటి ఆహారం ఇవ్వకూడదు కదా. మరి ఇలాంటి నాసిరకం ఆహారం ఇచ్చి నేను మీకు పిల్లలకి నేను మేనమామనుగా ఉంటానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ పిల్లల ఫుడ్ను కూడా ఈ విధంగా నాసిరకం ఫుడ్ ఇచ్చి పిల్లల్ని కూడా ఇబ్బంది పెడతా ఉన్నాడు. మరి అంగన్వాడీ సెంటర్లో కూడా ఫుడ్ కూడా బాగాలేదు. మేము విజిట్కి వెళ్ళినప్పుడు చూస్తే అంతా నాసిరకం ఫుడ్ ఉంటుంది. మరి అన్ని రకాల కూడా పాడుపాడుగా ఉండే ఫుడ్ అంతా తీసుకొచ్చి పిల్లలకు పెట్టడం, గర్భిణీ స్త్రీలకు పెట్టడం ఇది మంచి పని కాదు. మరి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికైనా అర్థం చేసుకొని వాళ్ళకి జీతాలు పెంచి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పని కోరుకుంటున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.